London bridge కూలిపోతుందేమోనన్నట్లు నిరసనలతో దద్దరిల్లింది. లండన్ వీధులు ఆందోళనాకారుల నినాదాలతో మారుమ్రోగాయి. సామ్రాజ్యవాదం, వలసవాదానికి కేరాఫ్గా నిలిచిన బ్రిటన్లో ఇప్పుడు అదే వలసలు అక్కడి ప్రజల్ని బెంబేలెత్తిస్తున్నాయి. ఈ వలసల్ని ఎంకరేజ్ చేయొద్దు బాబోయ్ అని ఉద్యమిస్తున్న లోకల్స్ గళాలు రోజు రోజుకి పెరుగుతోంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వేలాదిగా జనం రోడ్లెక్కారు. 1,00,000 మందికి పైగా చీమలు చేరినట్లు దేశ రాజధానికి చేరి విజృంభించారు. బ్రిటన్ చరిత్రలోనే ఈ రేంజ్ నిరసనలు ఎప్పుడూ జరగలేదంటే ఆశ్చర్యం లేదు. ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కాదు, హక్కుల్ని కాపాడే స్థానికులను నెత్తిన పెట్టుకునే పాలకులు కావాలనేది వారి సంకల్పం. విదేశీయుల పెత్తనం కాదు, స్వదేశీయులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలనేది వారి ప్రగాఢ వాంఛ. అమెరికా, జర్మనీ, ఫ్రాన్స్ తర్వాత ఇప్పుడు యూకేలో ఇలా వలసలకు వ్యతిరేకంగా ఉద్యమాలు పెల్లుబికాయి.
లండన్లో వలసలకు వ్యతిరేకంగా ఆందోళనలు ఉధృతం. చీమల పుట్టలా బారులు తీరిన నిరసనకారులు. బ్రిటన్ చరిత్రలోనే 1,00,000 మందితో అతిపెద్ద ఆందోళన. అమెరికా, జర్మనీ, ఫ్రాన్స్, ఇప్పుడు యూకే వంతు. వలసలపై ప్రపంచ దేశాల్లో ఎందుకీ వ్యతిరేకత? వలసలకు వ్యతిరేకంగా ప్రపంచ దేశాల్లో ఆందోళనలు తీవ్ర రూపం దాల్చుతున్నాయి. యూకే రాజధాని లండన్ భారీ నిరసనలతో హోరెత్తింది. బ్రిటన్ చరిత్రలోనే ఇది అతిపెద్ద నిరసనగా నిలిచింది. టామీ రాబిన్సన్ నేతృత్వంలో 1,00,000 మందికి పైగా నిరసనకారులు రోడ్లపైకి చేరి మార్చ్ చేశారు. ఆందోళనకారుల్ని చెదరగొట్టేందుకు పోలీసులు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. యునైటెడ్ the Kingdom పేరుతో జరిగిన ఈ మార్చిలో ఏకంగా 1,10,000 మందికి పైనే నిరసనకారులు పాల్గొన్నారు. ఒక్కసారిగా జనాలు వీధుల్లోకి రావడంతో లండన్ ఆందోళనలతో మార్మోగింది. లండన్ బ్రిడ్జ్ మీదుగా ఈ ర్యాలీ సాగింది. వలసదారులు నివసించే హోటళ్లు, వ్యాపార సముదాయాలు, ఇతర కార్యాలయాల బయట బ్రిటన్ జెండాలు రెపరెపలాడుతూ నిరసనలు పెల్లుబికాయి. కొందరు అమెరికా, ఇజ్రాయెల్ జెండాల్ని ప్రదర్శించారు. మరికొందరు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ టోపీల్ని ధరించారు. ప్రధాని కేర్ స్టార్మర్ను విమర్శిస్తూ నినాదాలు చేశారు. వలసదారుల్ని వారి వారి దేశాలకు వెనక్కి పంపాలని నినదించారు. ఈ ర్యాలీకి కౌంటర్గా స్టాండప్ టు రేసిజం పేరుతో మరో నిరసన కార్యక్రమం జరిగింది. దీంతో లండన్ వీధులు మొత్తం ఆందోళనకారులతో నిండిపోయాయి.
టామీ రాబిన్సన్ ఈ పేరిప్పుడు యూకేతో పాటు ప్రపంచవ్యాప్తంగా మార్మోగుతోంది. తరచుగా వలసల్ని వ్యతిరేకిస్తూ ముస్లిం వ్యతిరేక వ్యాఖ్యలతో వార్తల్లో ఉంటారు టామీ రాబిన్సన్. జాతీయవాదంతో లక్షల మంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. కీర్ స్టార్మర్ నేతృత్వంలోని ప్రభుత్వం దిగిపోవాలని, బ్రిటన్లో వెంటనే ప్రభుత్వ మార్పు జరగాలంటూ రాబిన్సన్, ఆయన మద్దతుదారులు రోడ్డెక్కారు. గతంలో పలు ఆందోళనల్లో టామీ పాల్గొన్నాడు. చాలాసార్లు జైలుకు కూడా వెళ్లొచ్చాడు. కానీ ఇంత పెద్ద ఆందోళనను లీడ్ చేయడం ఇదే ఫస్ట్ టైం.
ఎప్పుడైతే ఎకనామిక్ ఆపర్చునిటీస్ తగ్గుతాయో అటువంటి తరుణంలో వేరే వాళ్ళు వచ్చి మన ఉద్యోగాలు తీసుకెళ్లిపోతున్నారు అన్న ఆలోచన, భావజాలం పెద్ద ఎత్తున ఆ దేశాల్లో స్లోగా ప్రవేశిస్తున్నట్టు కనబడుతోంది. గత 2-3 దశాబ్దాలుగా పెద్ద ఎత్తున ఈ యూరోపియన్ దేశాల్లో ఆఫ్రికా లేదా మిడిల్ ఈస్ట్ లేదా మిగతా ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఇమిగ్రేషన్ ని అలౌ చేయటం జరిగింది. కార్మికుల సంఖ్య తక్కువగా ఉందన్న భావనతో పెద్ద ఎత్తున కొంత ఇమిగ్రేషన్ అలౌ చేయటం జరిగింది. వీళ్ళు చాలా ఎక్కువగా వచ్చేశారు. కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ కానివ్వండి, మన సంస్కృతి కానివ్వండి, మన దేశాన్ని దూరంగా వెళ్ళిపోతుందేమో అన్న భయం వాళ్ళలో కనబడుతోంది.
బ్రిటన్లో నిరసనలకు టెస్లా సీఈఓ, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కూడా మద్దతు తెలపడంతో రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుంది. పోరాడండి లేదంటే చనిపోతారు అంటూ ఎలాన్ మస్క్ వర్చువల్గా పాల్గొని ఆందోళనకారులను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేస్తూ ఈ నిరసనలకు మద్దతు పలికారు. యూకేలో పాలన మారాలని మార్పునకు పిలుపునిచ్చారు. దేశం విధ్వంసం అంచున ఉందని హెచ్చరించారు. బ్రిటన్ పౌరుడిగా ఉండటం గొప్ప విషయమని, కానీ అదే దేశం ఇప్పుడు నాశనమైపోతుంటే చూస్తూ ఉండలేకపోతున్నానన్నారు. యూకేలో భారీగా పెరిగిన అక్రమ వలసలు చివరకు విధ్వంసం సృష్టిస్తాయని, వీటికి వ్యతిరేకంగా పోరాడి తీరాలంటూ పిలుపునిచ్చారు.
ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో పాలకుల తీరు, ప్రభుత్వ విధానాలపై తిరుగుబాట్లు ఆందోళన కలిగిస్తున్నాయి. America, Germany, France, United Kingdom వంటి దేశాల్లో వలసలపై వ్యతిరేకత ఈ మధ్య కాలంలో బాగా పెరిగింది. యూరోపియన్ దేశాల్లో దక్షిణ ఫ్రాన్స్, జర్మనీలో ఎక్స్ట్రీమ్ రైట్ పార్టీలు ఎన్నికల్లో గెలుపొందుతున్నాయి. అయినా ప్రజా వ్యతిరేకతను ఆపడంలో విఫలమవుతున్నాయి. అమెరికాలో డెమోక్రటిక్ పార్టీని ఓడించి ట్రంప్ రెండోసారి అధికార పగ్గాలు చేపట్టాక వలసల్ని నియంత్రించేందుకు చర్యలు చేపట్టారు. యూకేలో కూడా లేబర్ పార్టీ ప్రభుత్వం కఠిన చర్యల్ని తీసుకుంటోంది. కానీ రోజురోజుకి ఆర్థిక ఒత్తిడి, సాంస్కృతిక భయాలు, భద్రతా సమస్యలు, రాజకీయాల్లో తగ్గుతున్న స్థానికత ప్రాధాన్యం, ఇలా చాలా కారణాలు యువతను రోడ్లపైకి వచ్చేలా చేస్తున్నాయి. ముఖ్యంగా విదేశీయుల నుంచి ఈ దేశాలకు వలసలు పెరగడంతో స్థానికులకు ఉద్యోగ, ఉపాధి, పారిశ్రామికంగా ప్రాధాన్యత, భద్రత తగ్గుతూ వస్తోంది. ఇది అక్కడి ప్రజల్లో ఆగ్రహానికి ప్రధాన కారణంగా ఉంది.
ఏటా అగ్రదేశాలు, అభివృద్ధి చెందిన దేశాలకు పెరుగుతున్న వలసలు, లోకల్స్కు ఉద్యోగ ఉపాధి అవకాశాల్లేవన్న ఆవేదన, ప్రభుత్వ విధానాల్లో మార్పులు చేయాల్సిందేనని పట్టు. అవును, అగ్రదేశాలుగా అభివృద్ధి చెందినవిగా చెప్పుకునే పలు దేశాల్లో పాలసీల మార్పులను ప్రజలు చాలా బలంగా కోరుకుంటున్నారు. స్థానికులకు అవకాశాలు పెరిగేలా ఉండాలని పట్టుబడుతున్నారు. ట్రంప్ టారిఫ్ల వడ్డింపులకు కూడా ఇదే కారణం. భవిష్యత్తులో అమెరికాలో ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు, వ్యాపారాల్లో అమెరికన్లకే ఎక్కువ ప్రాధాన్యం ఉండేలా చేస్తానన్న హామీని నిలబెట్టుకునే క్రమంలోనే ఈ పాలసీలను మార్చుతోంది White House. Make America great again అన్న నినాదానికి బీజం పడింది ఇందుకే. ట్రంప్ను రెండోసారి గెలిపించుకుంది కూడా అందుకే. ఒకప్పుడు UK, America, France, Germany, Italy, Australia ఇలా చాలా దేశాలు ఆర్థికంగా బలోపేతం కావడానికి, సాంకేతికంగా బలపడటానికి, తమ దేశాల్లో పారిశ్రామిక వృద్ధికి ఇతర దేశాల నుంచి వలసల్ని బాగా ప్రోత్సహించాయి. తక్కువ వ్యయంతో ఎక్కువ ఉత్పత్తులను పెంచుకోవడం, వలసలతో మేధో సంపత్తిని ఒడిసిపట్టుకుని దేశానికి ఉపయోగపడేలా ఆర్థికాభివృద్ధికి బాటలు వేయడం దీని వెనకున్న ప్రధాన ఉద్దేశం. కానీ ఇవి ఎన్నో ఏళ్లు కొనసాగే అవకాశం ఉండదన్న సంగతి ఆలస్యంగా అర్థం చేసుకున్నాయి ఈ దేశాలన్నీ. వలస వచ్చే ఉద్యోగులు ఆయా దేశాల్లో స్థిరపడిపోయారు. ఇళ్లు, పరిశ్రమల్ని స్థాపించుకున్నారు. ఆర్థికంగా బలపడ్డారు. అన్ని రంగాల్లోనూ వీరి ప్రాబల్యం పెరిగింది. ఇది స్థానికంగా ఉండేవారికి ఇబ్బందికర పరిస్థితుల్ని తీసుకొచ్చింది. రాజకీయాల్లోనూ వలస వచ్చిన వారి బలం పెరగడంతో పాలసీలను జాతీయవాదంతో మార్చే అవకాశాలు లేకుండా పోయాయి. ఒకప్పుడు ప్రపంచ దేశాలను తమ వలస పాలనతో ఉక్కిరిబిక్కిరి చేసిన నాటి ఇంగ్లండ్, నేటి బ్రిటన్ రాను రాను ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోయింది. స్థానికులతో పోల్చితే తక్కువ వ్యయానికే వలస వచ్చిన వాళ్లు క్రమంగా అన్ని రంగాల్లో దూసుకెళ్తుంటే లోకల్స్ బాగా వెనకబడిపోయారు. పైగా ఇండియా, చైనా లాంటి జనాభా అధికంగా ఉన్న దేశాల నుంచి విదేశాలకు వెళ్లి స్థిరపడ్డ వాళ్లంతా అక్కడ అన్ని రంగాలపై పట్టు సాధించి డామినేషన్ను సాధించారు. దీంతో స్థానికులకు ఉద్యోగ ఉపాధి కరువయింది. ఆర్థికంగానూ చితికిపోతున్న పరిస్థితులొచ్చాయి. ఇవే ఇప్పటి తరం ఆందోళనలకు ఆజ్యం పోస్తున్నాయి. కొన్ని విపరీత ధోరణులకు వెళ్లి వలస వచ్చిన వారిపై దాడులకు ఉసిగొల్పుతున్నాయి. చాలా దేశాల్లో రేసిజం, గన్ కల్చర్ ఇప్పుడు పెరుగుతుండడానికి ఈ ఫ్రస్ట్రేషన్ కూడా కారణమే.
ఈ మధ్యే ఓ అంతర్జాతీయ సంస్థ చేసిన సర్వే ప్రకారం గత 10 ఏళ్లలో జర్మనీలో 81%, యూకే, ఇటలీలో 71, ఫ్రాన్స్లో 69, స్పెయిన్లో 80% వలసలు పెరిగాయి. విద్య, ఉద్యోగం, ఉపాధి, పారిశ్రామిక, రాజకీయంగా వలసలు వచ్చి స్థిరపడ్డ వారి సంఖ్య అగ్రదేశాల్లో పెరుగుతోంది. దీంతో అక్కడ రాజకీయ ప్రాబల్యాన్ని కూడా శాసిస్తోందన్న ఆందోళన స్థానికుల్లో ఉంది. సెటిలర్స్ స్థానిక ప్రభుత్వాలను గుప్పెట్లో పెట్టుకుని పాలసీలను తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారన్న ఆక్రోశం ఆయా దేశ ప్రజలది. అందుకే యువత ఫ్రాన్స్ రోడ్లపైకొచ్చి ఉద్యమాలకు దిగుతున్నారు.
పాపులేషన్ పర్సంటేజెస్ మారిపోతాయేమో అన్న భయం కూడా ఈ దేశాల్లో ఉంది. కొన్ని దేశాలు మన దేశాల నుంచి డాక్టర్స్ ని కానివ్వండి, మిగతా వాళ్ళని కానివ్వండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ని కానివ్వండి ఎంకరేజ్ చేయడం జరిగింది. ఈ రోజు కొద్దిగా ఆర్థికంగా సంక్షోభంలో ఉండేసరికి వీళ్ళ మీద వ్యతిరేకం క్లియర్ గా కనబడుతోంది. ప్రభుత్వాలు కనుక ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతే లీగల్ గా చట్టాలని అనుసరిస్తున్న నివసిస్తున్న వాళ్ళ మీద పెద్ద ఎత్తున ఈ రేసిస్ట్ అటాక్స్ కానివ్వండి, మిగతావి కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి, లీగల్ ఇమిగ్రేషన్ వాళ్ళని బాధ పెట్టకుండా ఎలా ఉంచాలి, వైలెంట్ యాక్షన్స్ కి కారణం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఏ దేశంలోనైనా స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, వ్యవసాయం, నిత్యావసరాల ఉత్పత్తి కోసం వేరే దేశాలపై ఆధారపడకపోవడం ఆ దేశ జీడిపిని, అభివృద్ధిని సూచిస్తుంది. కానీ పెరుగుతున్న వలసలు ఆర్థికంగా సమస్యల్ని తెచ్చిపెడతాయి. ఇళ్ల ధరలు, నిత్యావసరాల ధరలు లేబర్ మార్కెట్లో పోటీని పెంచుతాయి. ఇవి స్థానికుల్లో అతిపెద్ద ఆందోళనకు కారణమవుతోంది. అక్కడ్నుంచే తిరుగుబాటు మొదలై ప్రభుత్వాలకు చిక్కుల్ని తెచ్చిపెడుతోంది. పైగా సాంస్కృతిక వారసత్వం, ఐడెంటిటీని కోల్పోవడం, జాతీయవాదం పలచనబాటం లాంటివి పెరుగుతాయి. ముస్లిం దేశాల నుంచి అమెరికా, యూరప్ దేశాలకు పెరిగే వలసలు ఉగ్రవాదాన్ని క్రమంగా పెంచేందుకు కారణమవుతోంది. క్రైమ్ రేట్ బాగా పెరుగుతోంది. ఇది దేశ భద్రతకు ముప్పుగా మారుతోంది. అమెరికా, ఫ్రాన్స్, జర్మనీల్లో తరచూ జరిగే ఉగ్రవాద దాడులే ఇందుకు నిదర్శనం. విదేశాల్లో ఒకప్పుడు ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ పార్టీలు వలసలకు వ్యతిరేకంగా పోరాటాలు చేసేవి. ఇప్పుడు మారిన రాజకీయ పరిస్థితులతో అమెరికాలో రిపబ్లికన్, జర్మనీలో ఆల్టర్నేటివ్ ఫర్ జర్మనీ AID పార్టీలు ఎక్స్ట్రీమ్ రైట్ వింగ్ పార్టీలైన వలసల్ని వ్యతిరేకిస్తున్నాయి. డెమోక్రటిక్ విధానాలను ప్రశ్నిస్తూ జాతీయవాదం లోకల్స్కు వాయిస్గా ప్రతిధ్వనిస్తున్నాయి. అయితే అక్కడి యువత లెఫ్ట్ రైట్ భావజాలంతో సంబంధం లేకుండా, పొలిటికల్గా ప్రభావితం కాకుండానే వలస విధానాలపై ఉద్యమాలు చేయాల్సి వస్తోంది. తమ హక్కులను కాపాడాలని గళమెత్తాల్సి వస్తోంది.